నెల్లూరు చేపల పులుసు ఎప్పటి నుంచినో చేయాలనుకున్నాను, కానీ చివరికి లాస్ట్ సండే కుదిరింది. ఇంట్లో నేను నెల్లూరు చేపల పులుసు చేయడం అయితే ఫస్ట్ టైం. చేపల పులుసులో మామిడికాయ వేసుకొని వండుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందని చాలా వీడియోస్లలో విన్నాను, కానీ మామిడికాయతో వండిన చేపల పులుసును నేను చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే ఎప్పుడూ తినలేదు.
మారు
మార్కెట్ నుంచి తెచ్చుకున్న మామిడికాయలో సగం చేపల పులుసులో వేసి వండాను. ఇంకా సగం మామిడికాయ ఏం చెయ్యాలా అని యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఈ రసం కనిపించింది.
మామి
మామిడికాయతో చేసుకునే రసం మీరు ఎప్పుడైనా తిన్నారా? కనీసం ట్రై చేశారా? నేనైతే వినడం చేయడం ఇదే ఫస్ట్ టైం.
మామిడి
మామిడికాయ ముక్కలతో పాటు పచ్చిమిర్చి, సాల్ట్, కొంచెం వాటర్ వేసుకొని రెండు విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో ఉడికించుకోవాలి.
మాలి
మామిడికాయ ముక్కల్ని ఇలా మ్యాష్ చేశాక సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, కొత్తిమీర, పసుపు, మిరియాల పౌడర్, సాల్ట్ వేసి రెండు గ్లాసుల వరకు వాటర్ కూడా వేసుకొని బాగా మరగనివ్వాలి.
మా
మామిడికాయ పుల్లగానే ఉంటుంది కాబట్టి దీనికి చింతపండు రసం ఏం అవసరం లేదు. తర్వాత రసంకి వేసే పోపు వేసుకుంటే మామిడి పండు రసం రెడీ అయిపోయినట్లే.
పోపు
వేసేటప్పుడే కరివేపాకు వేసుకుంటే కూడా చాలా బాగుండేది. ప్రజెంట్ నా దగ్గర కరివేపాకు లేదు. వేడి వేడి అన్నంలోకి రసం వేసుకుని తింటుంటే సూపర్ ఉండింది. మరి మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ట్రై చేసింటే కామెంట్ చేయండి.